Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait రమదాన్ మాసం ప్రారంభం కానుంది. అయితే ఈ రమదాన్ మాసంలో బ్యాంకు సమయాలు ఏ విధంగా ఉంటాయి, అంటే పని వేళలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి చాలామందికి ఒక సందేహం అయితే అనుకుంటుంది. దీనిపైన ప్రస్తుతానికి అన్ని బ్యాంకులు కలిసి ఒక ప్రతిపాదనగా తీసుకురావడం జరిగింది. బహుశా దీన్ని అమలు చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏదైతే టైమింగ్స్ వీళ్ళు అవలంబించారో అదే ప్రతిపాదనని చాలామంది అయితే కనుక సపోర్ట్ చేస్తున్నారు ప్రస్తుతానికి చాలా బ్యాంకులు అయితే కనుక. సో బహుశా అదే అమల్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే కనుక ఉంది. సో ఆ టైమింగ్స్ ఎలా ఉంటాయి అనేసి అంటే గత సంవత్సరం ఉన్నటువంటి టైమింగ్స్ ఎలాగంటే బ్యాంకులు మెయిన్ బ్యాంకులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, అలాగే సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు. సో ఈ విధంగా రెండు షిఫ్ట్లు అయితే కనుక ఉండేది. అదే బ్రాంచ్లు అలాగే షాపింగ్ మాల్స్లో ఉన్నటువంటి బ్రాంచ్లు ఏవైతే ఉంటాయో వీటికి మాత్రం టైమింగ్స్ అనేటువంటిది ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే రాత్రి ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. సో ఈ విధంగా టైమింగ్స్ అయితే కనుక పెట్టడం జరిగింది అప్పుడు. సో బహుశా దీన్నే అమలు చేసినటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఎయిర్పోర్ట్లు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎయిర్పోర్ట్లో ఉన్న బ్యాంకులు ఏవైతే ఉంటాయో అవి ఇరవై నాలుగు గంటలు ఓపెన్లో అయితే కనుక ఉంటాయి. సో ఈ విధంగా ప్రస్తుతానికి ఈ ప్రతిపాదన మ్యాక్సిమం ఓకే చేసినటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ వీలైనంత త్వరగా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా మార్చ్ మార్చి ఒకటి నుంచి రంజాన్ మాసం ప్రారంభమవుతుంది, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ రావడానికి అయితే అవకాశం ఉంది. kuwait కి సంబంధించినటువంటి ఎండోమెంట్స్ మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు రమదాన్ మాసం ఆఖరి పది రోజుల్లో ఇమామ్స్ మరియు మూజిన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ సెలవులు మంజూరు చేయడం జరగదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మొదటి ఇరవై రోజుల్లో మాత్రం గరిష్టంగా నాలుగు రోజుల వరకు సెలవు పెట్టడానికి అవకాశం ఉంటుంది, అది కూడా అత్యవసర పరిస్థితుల్లో. అలాగే ప్రత్యామ్నాయము ఉంటేనే, దానికి కంపల్సరీగా ప్రత్యామ్నాయం ఉండాలి, అలా ఉంటేనే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, అంతే తప్ప వాళ్ళకి సెలవులు అయితే ఉండవు. ఆఖరి పది రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ సెలవులు అయితే ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. kuwait కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఇద్దరు పోలీస్ అధికారుల్ని వారి యొక్క విధుల నుంచి తొలగించడం జరిగింది. దీనికి గల కారణం ఏమిటంటే ఒక అధికారి వచ్చి సోషల్ మీడియాలో తగినటువంటి అనుమతులు లేకుండా వీడియోలు అనేటువంటిది పోస్ట్ చేయడం, అంటే కొన్ని వీడియోలు అనేటువంటిది అభ్యంతరకరంగా ఉన్నటువంటి కొన్ని వీడియోలని పోస్ట్ చేశాడు, అది కూడా యూనిఫామ్ ధరించి. సో గతంలో మనం చెప్పుకోవడం జరిగింది, kuwait కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఎవరు కానీ యూనిఫామ్ ధరించి సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ ఎక్కడ కానీ కనిపించకూడదు, సరైనటువంటి అనుమతులు ఉంటే తప్ప అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. సో ఆ నిబంధనలు అతిక్రమించి ఇతను సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు ఇతనికి పోస్ట్ చేశాడు. సో అది అభ్యంతరకరంగా ఉండడంతో అతని విధుల నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక వ్యక్తి ఏం చేశాడంటే జైల్లో ఒక ఖైదీ పైన చేయి చేసుకోవడం జరిగింది. ఆ కారణం చేత అతని కూడా విధుల నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. సో ఎందుకంటే ఈ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ క్రమశిక్షణ అలాగే నిబద్ధత ఏవైతే ఉంటాయో వీటిని అతిక్రమించినందుకు, అంటే ఉల్లంఘనలకు పాల్పడ్డారు కాబట్టి వారిని వారి యొక్క విధుల నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని సబాహాల్ అహ్మద్ ఈ ప్రాంతంలో జన్మించినటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడికి అతనికి సంబంధించిన పౌరసత్వాన్ని రద్దు చేసింది కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ. సో దీనికి గల కారణం ఏమిటంటే ప్రస్తుతానికి దర్యాప్తు బృందం ఏదైతే ఉందో వీళ్ళు కువైట్లో ఎవరైతే అక్రమంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వారిని గుర్తించి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని రద్దు చేస్తుంది కదా. అందులో భాగంగా విచారణలో ఈ వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించినట్లు, అయితే ఇతనికి ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి అసలైనటువంటి పౌరుడు కాదు అని చెప్పేసి వీళ్ళు నిర్ధారించారు. దానికి దాని తర్వాత అతన్ని అదుపులో తీసుకుని విచారించాక అతను కూడా ఒప్పుకున్నాడు కాదు అని చెప్పేసి. సో అసలు ఇంతకీ ఏం జరిగింది అనేసి అంటే అతను యాక్చువల్లీ సౌదీ అరేబియాకి సంబంధించిన పౌరుడు, కాకపోతే కువైట్లో వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నటువంటి సంబంధాల కారణంగా కువైట్లో ఉన్నటువంటి ఒక పౌరుడి సహకారంతో ఇక్కడ సంబంధించిన పౌరసత్వాన్ని పొందాడు. అయితే ఎవరైతే ఎవరి ద్వారా అయితే పౌరసత్వం పొందాడో ఆ వ్యక్తి మాత్రం రీసెంట్గానే ప్రాణాలు కోల్పోవడం, చనిపోవడం జరిగింది. అంటే ఏ కారణం చేత చనిపోయారో మనకు తెలియదు, కానీ అతను మొత్తం మీద ప్రా ప్రస్తుతానికి అతనికి ప్రాణాలతో లేరు. కానీ ఇతను మాత్రం ఆ వ్యక్తి ద్వారా కువైట్కి సంబంధించిన పౌరసత్వం పొందినట్లు గుర్తించారు. సో మొత్తం ఏంటంటే సౌదీ అరేబియాకి సంబంధించిన వ్యక్తి కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందడం జరిగింది. సో ప్రస్తుతానికి అతని పైన చర్యలు తీసుకోవడానికి అతనికి ఆదేశాలు జారీ చేశారు. కువైట్లోని షాపుల్లోకి వెళ్ళి మీరు ఏదైనా వస్తువులు కొంటున్నారా అయితే ఆ వస్తువులు కొంటున్నప్పుడు మీరు బ్రాండెడ్ వస్తువులు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఎందుకంటే మనకు కనిపించేటువంటి అన్ని బ్రాండెడ్ వస్తువులు కూడా ఒరిజినల్ బ్రాండెడ్ వస్తువులా కాదా అనేటువంటిది ఒకసారి నిర్ధారించుకోండి. ఎందుకంటే కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు ఈ మధ్య కాలంలో కొన్ని షాపులు అయితే తనిఖీలు చేయడం జరిగింది. ఆ తనిఖీల్లో వీళ్ళు కొన్ని వస్తువుల్ని డూప్లికేట్గా గుర్తించారు. అంటే ఒరిజినల్ బ్రాండెడ్ పేర్లో ఉంటాయి కానీ అవన్నీ కూడా డూప్లికేట్. అలాంటి వాటిలో కొన్ని ఈ బ్యాగులు ఉన్నాయి, అలాగే గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, షూస్ ఉన్నాయి, వాచ్లు ఉన్నాయి, అలాగే లగ్జరీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి వాటిని గుర్తించారు. అలాగే సుమారుగా ఇరవై రెండు ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు షాపులకు వెళ్ళి ఏదైనా బ్రాండెడ్ వస్తువులు కొనేటప్పుడు వాటిని నిర్ధారించుకోండి, ఇది ఒరిజినల్ కాదని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే తీసుకోండి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా అధిక శబ్దాన్ని కలిగించినటువంటి సైలెన్సర్లు కలిగి ఉన్నటువంటి కొన్ని గ్యారేజ్లు వీళ్ళు గుర్తించారు. సో అవి ఎక్కడ దాచున్నారు ఏమిటని చూస్తే చాలా సీక్రెట్ అండి. ఎవరైనా సరే ఆ గ్యారేజ్లోకి వెళ్ళినట్లయితే అసలు ఎక్కడ ఉన్నాయో ఇక్కడ కనుక్కోలేరు ఎవరు. దానికి సంబంధించిన వీడియో అయితే నేను ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి వాళ్ళు ఏ విధంగా దాచుంచారు. సో ఆ విధంగా సుమారు ఒక మూడు వందల యాభై సైలెన్సర్లు అయితే గుర్తించారు. పలు ఉల్లంఘనలుగా నమోదు చేసినట్టు తెలియజేశారు.
తిరుపతి ఎయిర్పోర్ట్ తిరుపతి ఎయిర్పోర్ట్ పేరుకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ మాత్రం ప్రస్తుతానికి అక్కడ దిగట్లేదు. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ అయితే కనుక ఇదిగో అదిగో అని చెప్తున్నది కానీ అది ఇంతవరకు అయితే కనుక ఓకే కాలేదు. కానీ ఇది త్వరలోనే మనకి మంచి శుభవార్త తెలిసినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్రం ప్రస్తుతానికి దీనిపైన సానుకూలంగా స్పందిస్తుంది. అలాగే ఎయిర్పోర్ట్లో ఈ రన్వే విస్తరణ పనులు కూడా చాలా వేగంగా జరిగాయి. సో ఆ విస్తరణ పనుల్లో భాగంగా ఇవాళ కొంత సమయం విమాన రాకపోకలను కూడా ఆపేశారు తిరుపతి ఎయిర్పోర్ట్లో. కారణం ఏంటంటే సిగ్నల్ వ్యవస్థను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే లైట్లు ఏవైతే ఉంటాయో వాటిని ఏర్పాటు చేశారు. ఈ రన్వేని కూడా పెంచడం జరిగింది. గతంలో ఉన్నటువంటి రన్వేకి ఇప్పటికీ చాలా పెద్దదిగా ఉంది. అలాగే అక్కడ ఫ్లైట్స్ దిగడానికి, తిరగడానికి వీటికి ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా విస్తరింపచేయడం జరిగింది. సో వీటన్నిటిని బట్టి మనం చూస్తుంటే త్వరలోనే తిరుపతి ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకొక విషయం అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ రన్వే కలిగి ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏదైనా ఉందంటే అది తిరుపతి. అలాగే విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ ఇంతటి రన్వే అయితే కనుక లేదు, కేవలం తిరుపతిలో మాత్రమే ఆ విధంగా ఉంది. సో తిరుపతిలో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగాలని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే అక్కడ కనుక ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ వాసుల్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా మేలు చేకూర్చినట్లు అవుతుంది. ఎందుకంటే రాయలసీమ వాసులు మనం ఎక్కడికైనా బయట దేశాలకు వెళ్ళాలి అంటే అయితే చెన్నై, లేదంటే హైదరాబాదు, లేదంటే ఇటు బ్యా బెంగళూరు వీటిపైన ఆధారపడాల్సి వస్తుంది. సో అంత దూరం జర్నీ చేసి మనం రావాలంటే అక్కడ జర్నీకే మనకి నాలుగైదు గంటలు టైం పడుతూ ఉంది. నెక్స్ట్ అది కూడా రిస్క్తో కూడినటువంటి పని. సో ఇవన్నీ కూడా మనకి కొద్దిగా శ్రమ తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది. సో తిరుపతి అనుకోండి, ఇటు కడప వాసులకు కానీ, ఇటు చిత్తూరు వాసులకు కానీ, అటు అనంతపురం కానీ, ఇటు ఎక్కడికైనా సరే మనకి చాలా దగ్గరగా ఉంటుంది అది. కాబట్టి ఈ తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో త్వరలోనే ఫ్లైట్స్ కనుక దిగాలని చెప్పేసి మనం ఆశిద్దాం. కానీ ఇప్పుడు చూ అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే త్వరలోనే మనకి శుభవార్త అయితే కనుక తెలిసినటువంటి అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. ఫ్రెండ్స్, రాజంపేటలో కొత్తగా ఒక ట్రావెల్స్ని అయితే కనుక ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఈ ట్రావెల్స్కి ఒక స్పెషల్ అయితే కనుక ఉందండి. సో ఒకసారి మీకు నేను వీడియో అయితే కనుక ప్లే చేస్తాను, ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత మీకే దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనుక పూర్తిగా తెలుస్తాయి.
తక్కువ ధరకే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మన రాజంపేట బైపాస్ లో హలో టీకి ఆపోజిట్ లో ఉన్న గౌస్ భాషా ట్రావెల్స్ వాళ్ళు అతి తక్కువ ధరకే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తున్నారు. వీళ్ళు ఫ్లైట్ టికెట్స్ తో పాటు బస్ టికెట్స్, ట్రైన్ టికెట్స్ కూడా బుక్ చేస్తున్నారు. ప్రతిరోజు రాజంపేట నుంచి చెన్నైకి కార్ సర్వీస్ కూడా అవైలబుల్ గా ఉంది. వీళ్ళు మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ టైంలో కార్ కావాలన్నా రెంటల్ కి ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళు మనకి పాస్పోర్ట్, పాన్ కార్డ్ అండ్ అన్ని రకముల ఆన్లైన్ సర్వీసెస్ చేయబడును. ఇక్కడ మనకి హజ్ అండ్ ఉమ్రా సర్వీసెస్ చేయబడును.
వీళ్ళకైతే టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అందువల్ల ఏ సర్వీస్ అయినా ఇట్లే నిమిషాల్లో పూర్తి చేసేస్తారు. ఇక్కడ black and white and colour xerox కూడా చేయబడును. మీకు ఏ ఆన్లైన్ సర్వీస్ కావాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Okay, bye.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి దివాణీలో పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయన ప్రస్తుతానికి kuwait వాళ్ళంటే దివాణీలో పని చేస్తున్నారు, కాకపోతే వాళ్ళు తనాదులు ఇచ్చేస్తామంటున్నారంట. సో తనాదుల పైన వచ్చినటువంటి ఆయనకి అకామ మార్చుకుని ఎక్కడైనా దివాణీలో పని ఇస్తాము అని అడుగుంటే కనుక ఎవరైనా మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి కైతాన్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి కొంతమంది టైలర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. అనుభవం ఉంటే చాలా మంచిది, ఒకవేళ అనుభవం లేకపోయినా కొత్త వాళ్ళని సరే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. అన్నీ బాగా నచ్చితే అకామగడ్ మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. మంచి జీతాలు అయితే ఉంటాయంటున్నారు. కాబట్టి మీలో ఎవరికైనా సరే టైలర్ పని కనుక కావాలనుకుంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల తొమ్మిది వందల ఎనభై రెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఇరవై నాలుగు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.